Hi viewers, నిజంగా నాన్ హిందువుల్లో కొంతమంది ఇంక వాళ్ళు ఎవరు ఏంటో మీ చాయిస్కి వదిలేస్తున్నారు. వాళ్ళు అసలు ఏం చేస్తారో ఏంటో కూడా వాళ్ళు ఊహ కందదో లేదంటే వాళ్ళు తెలిసి చేస్తారో అర్థం కాదు. కొంతమంది మూర్ఖంగా ఉంటారండి. ఎంత మూర్ఖంగా అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే అర్ధరాత్రులు వెళ్ళేసి పక్క మతాల వాళ్ళకి సంబంధించినటువంటివి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ఏదో ఒకటి చేస్తా పోతా ఉంటారు. తిరుపతిలో తొలి తెలుగు వాగ్గేయకారుడు, పద కవితా పితామహుడు, శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రియభక్తుడైనటువంటి తాళ్ళపాక మన అన్నమాచార్యుడు. ఈ అన్నమాచార్యులు గారికి సంబంధించి ఆయన విగ్రహం ఎక్కడైతే ఉన్నదో తిరుపతిలో, ఆయన నుదుటిన వెళ్ళి శాంతక్లాస్ టోపీ పెట్టారండి. అదోళ్ళు అనకూడదు కానీ బుర్రా బుద్ధి జ్ఞానం ఉందా అసలు? అది గమనించిన హిందువులంతా కూడా ఏంట్రా అసలు ఇది, ఎవడ్రా వీడని చెప్పేసి ఇది బజరంగ్ దళ వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇలా మొత్తం ఈరోజు నిరసన తిరుపతిలో అంతా సైలెంట్ అయిపోయింది అనుకోండి. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఉత్సవ విగ్రహాలకు సంబంధించి కూడా సరైన మెయింటెనెన్స్ లేకుండా ఉత్సవ విగ్రహాలు వేలు ఇరిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. అండ్ ఉత్తరాంధ్రలో వచ్చే రాముల తల నరికారు. ఇలా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద ఘోరాతి ఘోరమైన దాడులు జరిగి ఎన్నో సందర్భాలలో మనోభావాలు దెబ్బతినేలా చేశారు. రథాలు తగలబెట్టారా, ఊరిలో వచ్చేసి ఉత్సవ విగ్రహాలు నానా ఇది చేశారా, గుడుల్లో పూజారులను కొట్టారా, ఎన్ని దారుణాలు అసలు. ఇదిగో ఇంకా కంటిన్యూ అవుతుంది అంటానికి ఇదిగో మరలా ఇలా. సీరియస్లీ మీరు ఏ మతస్థులైనా కావచ్చు, నేను గతంలో కూడా చెప్పాను, మీ మతస్థుల్ని మీరు అంతా ఏకమై చక్కగా పండుగలు జరుపుకోండి, మీ మత సాంప్రదాయాలు మీరు పాటించండి, కానీ పక్కన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడండి. అండ్ వేరే మతాల జోలికి పోవద్దు, వేరే మతస్థుల యొక్క విగ్రహాల జోలికి కానీ వారి యొక్క ఆచార వ్యవహారాల జోలికి అసలు పోవద్దు. మా మతం మా ఇష్టం, మా ఇల్లు మా ఇష్టం అని విచ్చలవిడిగా సౌండ్ స్పీకర్ లౌడ్ స్పీకర్లు పెడతారు, ఓ హడావుడి చేయడం అవి కూడా చేయకండి.